ఎందుకు వచ్చానంటే అసలు ఇక్కడికి కేవలం
సార్. సార్.
మీరు నన్ను అక్కడ ప్రెసిడెంట్గా జాయిన్ చేశారు, కృతజ్ఞత. జాయిన్ చేసిన తర్వాత నేను 2 ట్రిప్స్ చేశాను డైరెక్టర్ అసోసియేషన్కి, కృతజ్ఞత.
సార్. అవును. అవును. రెండు సార్.
కేవలం ఈ కృతజ్ఞత భావంతో మా భరద్వాజ గారితో మాట్లాడుకుందాం అన్నటువంటి ఒక మంచి గుడ్ ఫీల్ తోటి వచ్చాను నేను. మీ ఇష్టం, మీరు ఏదైనా అడగండి.
సార్, అది ఎట్లాగో ఎత్తారు కాబట్టి అది మన కోసం కాదు, నా కోసం నేను మిమ్మల్ని ప్రెసిడెంట్ చేయలేదు. నన్ను కూడా మీకు తెలియదు, మన ప్రభాకర్ రెడ్డి గారు ఒకరోజు రోడ్డు మీద నేను వెళ్తా అంటే కారు ఆపి నన్ను ఎక్కించుకున్నారు. కారులో ఎక్కించుకుని రా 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 అని చెప్పి తీసుకెళ్ళి డైరెక్టర్ అసోసియేషన్కి తీసుకెళ్ళి, అప్పటికి నేను మెంబర్ కాదు, మామూలు మెంబర్ కూడా కాదు నేను, నాకు మెంబర్షిప్ ఇచ్చి నన్ను ప్రెసిడెంట్ని చేసి ఆయన పెట్టారు. పెట్టినాక కొంతకాలం నడిచిన తర్వాత ఆయన ఇచ్చినప్పుడు నాకు 25,000 రూపీస్ బాండ్ ఒకటి ఇచ్చారు, ఫిక్స్డ్ డిపాజిట్ బాండ్ ఇచ్చారు. ఇచ్చినాక నేను నడిపిస్తా అంటే కొంతకాలం అప్పటికి 4-5 ఏళ్ళు అయిపోయినాక మీరు మంచి పీక్లో ఉన్నారు. జనరల్గా అంత టాప్లో ఉన్న డైరెక్టర్ అసలు ఒప్పుకోవటమే కష్టం, ఇంపాసిబుల్. సరే, మొత్తానికి మిమ్మల్ని ఎట్టగిట్ట బురిడి కొట్టించి మొత్తానికి ఒప్పించుకున్నాను.
ఓకే. అయ్యో, బురిడి కొట్టించడం ఏముందండి, ఉపయోగపడేటట్టే చేశాం కదా.
అదే అంటే మనం వాళ్ళకి పనికి వచ్చేటట్టు కావాలి. మనం కొత్తగా వస్తున్న, కొత్తగా హైదరాబాద్లో ఇండస్ట్రీయే కొత్త కదా సార్.
అవును.
సో మన ఆర్గనైజేషన్ నిలబడాలి అంటే మీరు ఉండాలి. అట్లా అంటే మిమ్మల్ని ఈవి సత్యనారాయణ గారిని, బి గోపాల్ని అందరినీ, విజయ నిర్మల గారిని అందరినీ మీరు కూడా మాట్లాడారు.
లేదు, అక్కడ మీరు చాలా అప్పటికి ఆల్రెడీ మీరు ప్రెసిడెంట్ అయ్యి ఉండి కూడా మీరు స్వయంగా నన్ను పిలిచి అడగడం అనేటటువంటిది నేను ముచ్చటపడిపోయాను. ఏదో ఒకటి చేయాలన్న తపనతోటి వచ్చి అప్పుడు వరుసగా కొంత అమౌంట్ చొప్పున ప్రతి కొత్త డైరెక్టర్ ₹1,00,000.
అవును, మీరు ఆ ఐడియా డైరెక్టర్ 5,000 రూపాయలు ఇవ్వాలి సినిమాకి అనేది పెట్టకపోతే, మీరు అయిపోయినాక నేను నా టర్మ్ అయిపోయేటప్పటికి 52 లక్షలు 25,000 రూపాయలు ఇచ్చింది మనది.
పైగా 52 లక్షలు అలా ఉండటం కాదు కదా.
మనం
మీరు ఏం చేస్తారో మీకు గుర్తుందో లేదో నేను చెప్తాను. మీరు నానక్రామగూడలో దాదాపు 7 acres ఎంతో చూపెట్టారు నాకు.
అవును సార్, అవును
చూపెట్టి 11 లక్షల రూపాయలు రేటుకు వస్తుందండి ఇది మనం డైరెక్టర్ అసోసియేషన్ కింద తీసుకుంటే చాలా బాగుంటుందండి అని మీరు నాకు చెప్పారు.
అవును అవును అవును
చెప్పిన మీరే అన్నారు ఇది మనం డైరెక్ట్గా తీసేసుకుని అంటే కొనేద్దామండి అన్నాను నేను.
అవును
అలా కొనేయడం కుదరదండి, డైరెక్టర్స్ అసోసియేషన్లో పెట్టాలి, మీటింగ్లో పెట్టాలి, జనరల్ బాడీ మీటింగ్లో పెట్టిన తర్వాత కానీ చేయకూడదు అని మీరు చెప్పారు.
<laughs> అవును చేయకూడదు
చెప్పిన తర్వాత సరే అని చెప్పేసి జనరల్ బాడీ మీటింగ్లో పెట్టామండి.
అవును
ఇప్పుడు ఈ 52 లక్షలకే దాదాపుగా 11 ఏళ్ళు అంటే బ్యాలెన్స్ ఏదైనా ఉంటే నేను వేసేస్తానండి, నేను ఏదో భగవంతుడి దయవల్ల పీక్లోనే ఉన్నాను కాబట్టి నేను వేసేస్తానని మీకు కూడా చెప్పానండి.
వచ్చి అవును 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 చెప్పారు.
చెప్పిన తర్వాత యాజ్ it ఈస్గా అలాగే మన జనరల్ బాడీ మీటింగ్లో పెట్టామండి.
అవును, అబ్జెక్ట్ చేశారు.
పెడితే కొంతమంది అబ్జెక్ట్ చేశారు.
అవును,
అబ్జెక్ట్ చేస్తే ఇంక మనం చేసేది లేక నిస్సహాయ స్థితిలో వదిలేసామండి.
వదిలేసాం వదిలేసాం.
వదిలేసి
ఇవాళ మీకు గుర్తుంది, ఆ సైట్లో ఇప్పుడు విల్లాస్ కట్టున్నాయి, బ్రహ్మాండంగా విల్లాస్ కట్టున్నాయి ఆ సైట్.
ఇవాళ సైట్ వాల్యూ ఎంత అండి? మనం 11 లక్షలు అడిగినటువంటి దాని వాల్యూ ఇవాళ లేదంటే ఒక 60 కోట్లు 70 కోట్లు ఉంటుందండి ఎకరం.
అవును, ఎకరం ఎకరం 60 కోట్లు,
ఎకరం 60 కోట్లు ఉంటుందండి. మనం 11 లక్షలకి అడిగాం.
11 లక్షలు అడిగాం.
ఎంత డిఫరెన్స్.
అవును
నేను అప్పుడు మనసులో ఏమనుకున్నానంటే మొత్తం అసలు డైరెక్టర్స్ అందరికీ మనమే ఇల్లు కట్టేద్దాము, మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అన్న ఫీలింగ్తో ఉండేవాడిని నేను.
అవును అవును అవును.
కానీ మొత్తం అంతా కలిపి ఈ డైరెక్టర్స్ అసోసియేషన్ వాళ్ళు మొత్తం చెడగొట్టేశారు పట్టుకునండి. దాంతో ఇక మనం విసిగిపోయి ఆ తర్వాత ఇక నేను వదిలేశానండి అది. ఇంకా ఆ తర్వాత ఇంకా జోలికి వెళ్ళటం మానేశాను.
ఏదో అట్లా జరిగిపోయింది.
మీరు ఒక మంచి ప్రయత్నంతో చేశారు. నాకు ఆ కృతజ్ఞత ఇప్పుడు కూడా ఉందండి.
బట్ సార్ అంటే మీరు చేసింది, అందరూ వచ్చి మన అందరం కలిసి చేసింది ఇవాళకి కూడా అసోసియేషన్కి ఆ స్టేటస్ ఉంది సార్. ఇవాళ డైరెక్టర్ అసోసియేషన్ యాక్చువల్గా it's part of federation. జనరల్గా చెప్పాలంటే మనం పార్ట్ ఆఫ్ ఫెడరేషన్ లాగా ఉండం, మనమే పెద్దవాళ్ళం, మన కంట్రోల్లో ఉన్నట్టు ఉంటుంది అది.
అవును
ఇప్పుడు మొత్తం ఇండస్ట్రీ అంతా ఆ స్టేటస్ తీసుకొచ్చాం, అది నిలబెట్టుకుంటున్నారు ఆ పిల్లలు.
అవును.
బాగుంది, సంతోషం. అంతకంటే మనకి మన బిడ్డ బాగుంది అనుకుని మనం హ్యాపీగా ఉండాలి తప్ప దాని గురించి ఎక్కువ ఆలోచించక్కర్లేదు.
అంతేనండి. ఇక
సరే, కొంతమంది ఉంటారు నిజంగా అది అయ్యి ఉంటే మాత్రం
కానీ మనసు పిండేస్తూ ఉంటుందండి. ఏంటి ఇది ఇంతమంది అసోసియేషన్లో మనం ఒక మంచి విషయం చెప్దాము అని అంటే సక్సెస్ కాలేకపోయాము అనే ఫీల్ మాత్రం అప్పటికి ఇప్పటికీ ఉంటుంది.
కడుపు రగిలిపోతుంది. డెఫినెట్.
అందుకే నేను మానేశానండి ఇక.
ఆ రోడ్డు వెళ్తేనే బాధేస్తుంది నాకు. రోజు వెళ్తా రోడ్డు, అది చూసి బిల్డింగ్లు చూసినప్పుడు
అదే కనుక డైరెక్టర్స్ అసోసియేషన్ కనుక మనం అక్కడ ఇల్లు కట్టేస్తున్నట్టయితేనండి ఉండేది అసలు ఏ రేంజ్లో ఉండేదండి.
అసలే.
ఒక్కొక్కటి ఇల్లు వాళ్ళు లేదంటే ఎక్కడో ఉండేదండి.
అవును,
ఎంత చెప్తున్నారు అక్కడ రేట్ ఇప్పుడు?
ఇప్పుడు ఒక్కొక్క 60 కోట్లు ఎకరం, 60 అంటే ఇంకో
అవును, ఎకరం 60 కోట్లు. ఇల్లు ఎంత చెప్తున్నారు?
ఇల్లు 10 కోట్లు అసలు.
ఇల్లు 10 కోట్లు. 10 కోట్ల రూపాయలు కేవలం వాడికి 10 నయా పైసలు లేకుండా వచ్చేసానండి ఏంటి ఈ డైరెక్టర్స్ అసోసియేషన్లో.
వచ్చింది.
<laughs> అలాంటిది మొత్తం అందరూ చెడగొట్టుకున్నారు.
ఉంటారు కొంతమంది, తప్పదు కదా,
అంతే, ఇంక నేను సైలెంట్ అయిపోయానండి. ఆ తర్వాత కూడా సైలెంట్ అయిపోయాను. కానీ మనసులో బాధ ఉంటుందండి, అయ్యో మనం ఏదో చేద్దాం అనుకున్నామే, చేయడం లేదే అని. వాళ్ళకి వాళ్ళే చేసుకుని లేదు, మనం ఏం చేయగలుగుతాము?
మనం ఏం చేయాలి సార్? అసలు మీ జర్నీ స్టార్ట్ అయినప్పుడు అసలు ఫస్ట్ నాకు తెలిసి సినిమా హీరోగా వచ్చినట్టున్నారు కదా సినిమా ఇండస్ట్రీలోకి.
హీరో అయిపోదాం ఏమైనా సరే, మరి మనకన్నా అందగాడు ఎవరు ఉంటారన్న ఫీలింగ్ జనరల్గా ఉంటుంది కదా.
పగడాల పడవ.
అంటే మన 90% నాకు తెలుసండి, ఎవరి జర్నీ అన్నా అలాగే స్టార్ట్ అవుద్దండి. మనం హీరోలకి తక్కువ అని చెప్పి. కానీ మనకి ఒక బ్రెయిన్ ఉంటుంది, ఆ బ్రెయిన్లో మనం కూడా కొన్ని కథలు ఆలోచించవచ్చు అనే విషయాన్ని మనకి ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు గట్టిగా చెప్తేనే తప్ప మనకి ఎక్కదు.
అందుకని అప్పుడు కథ, స్క్రీన్ ప్లే అంతా కూడా వేరే ఇంకొక డైరెక్టర్ని పెట్టుకుని చేశానండి, పగడాల పడవ అనేటటువంటిది. సరే, ఆ అధ్యయనం పూర్తి అయిపోయింది. ఆ తర్వాత చాలా మళ్ళీ సర్లే ఇక ఆ తర్వాత చాలా ఇబ్బందులు పడ్డాం కూడానండి. అయిన తర్వాత మళ్ళీ అచ్చిరెడ్డి గారు ఒక రోజుని పిలిచి, రే నీకు నీ దగ్గర ఒక ప్రత్యేకమైన కెపాసిటీ ఉంది, నీకు తెలియట్లేదు, చెప్పింది చెప్పినట్టు చెప్పకుండా చెప్పడం అనేటటువంటిది నీ ప్రత్యేకత,
<laughs>
అందుకని నువ్వు ఒక పని చేయి, మంచి మంచి కథలలో ఈ కథల మీద మనం సినిమాలు చేద్దాం అని ఒక ఆలోచన చెప్పాడండి ఆయన. చెప్పిన తర్వాత ఇంక నేను అటే వెళ్ళానండి. అది వాళ్ళకి ఏ రేంజ్కి వచ్చింది అని అంటే కథ, స్క్రీన్ ప్లే, సంగీతం, దర్శకత్వం, ఇంక్లూడింగ్ మాటలు, మ్యూజిక్తో సహితం చేసే రేంజ్కి తీసుకొచ్చేసాడు ఆయనే. ఆయన తీసుకొచ్చింది.
ఇప్పుడు మీరు ఈ కథలు రాయటం అనేది అసలు మొదటి నుంచి ఉందా? మీరు మధ్యలో క్యాసెట్ల బిజినెస్ ఏదో చేసేవారు అన్నారు.
అవునండి.
అది చూసినప్పటి నుంచి ఆ సినిమాలు చూస్తాంతో వచ్చింది యాక్షన్.
అంటే పొట్టకూడు కోసం ఏదో ఒకటి చేయాలి కాబట్టి క్యాసెట్లు
ఆహా, అది చేసినప్పుడు అంటే రామ్ గోపాల్ వర్మ కూడా వీడియో షాప్ పెట్టాడు.
పెట్టి అందరూ ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటారండి.
అతను సినిమాలు చూస్తూ ఉండేవాడు, మాకు చెప్తా ఉండేవాడు, క్యాసెట్లు ఇస్తూ ఉండేవాడు.
అవును.
మీరు అట్లా క్యాసెట్లలో నుంచి ఏమన్నా నేర్చుకుందా లేకపోతే ఒరిజినల్గానే మీలో
ఆ అబ్బాయి క్యాసెట్లో నేను ప్రత్యేకంగా ఏమి నేర్చుకోలేదండి. క్యాసెట్ల బిజినెస్ అనేది బిజినెస్లో చేసేవాళ్ళం.
ఓకే ఓకే
కానీ పాత సినిమాల ద్వారా మాత్రం చాలా నేర్చుకున్నానండి.
okay okay
అలాగని పాత సినిమాల యొక్క దర్శకులే నా ప్రామాణికం అని చెప్పేసి నేను చెప్పను.
ఓకే. <chuckles>
నాకు ప్రామాణికం ఎవరు అని అంటే కమింగ్ ఫ్యూచర్ అండి. అంటే ఫ్యూచర్లో చెప్పబోయేటటువంటి వాళ్ళందరూ కూడా నాకు గురువులే. చెప్పేసిన వాళ్ళు ఎలాగా చెప్పేశారు, వాళ్ళు గురువులే.
Okay okay okay.
చెప్పేశారు ఆల్రెడీ, నేను అయిపోయింది, చెప్పేశారు. కొంతమంది చనిపోయారు, పెద్దగా ఎవరు లేరండి.
అవును అవును.
కానీ ఆ సినిమాలన్నీ కూడా నాకు చాలా ఉపయోగపడినాయి.